మనం చాలాసార్లు తెలియక తప్పు చేస్తూ ఉంటాము. అలాగే ఒక్కోసారి తెలిసి కూడా తప్పు చేస్తాము. ఇంకొన్నిసార్లు కళ్ళ ముందు కనిపించినా దాని గురించి పట్టించుకోము. తీరా నష్టం జరిగాక, అరే నేను చాలాసార్లు చూశాను కానీ దాని గురించి ఆలోచించనే లేదు, ఇలా జరుగుతుందని ఊహించనే లేదు, అయినా దీని గురించి అలా ఎలా మర్చిపోయాను అని అనుకుంటూ ఉంటాము. అలాంటి సందర్భం గురించి మనం ఈరోజు ఆలోచించబోతున్నాం. Hi friends, Prema Kiranam Bible is a world manual అని యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీకు చూపించబోయే మాటను మనం చాలాసార్లు పరిశుద్ధ గ్రంథం నందు చదివి ఉంటాము, కానీ మర్చిపోయి ఆ మాటకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాము. పరిశుద్ధ గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే దేవుని వాక్యమును పరిశీలించి చదువుకోవాలి అని యెషయా గ్రంథము 34వ అధ్యాయము 16వ వచనం నందు వ్రాయబడింది. అలాగే ఎవరెవరు ఎలా ఉండాలి అంటే చిన్నలు మొదలుకొని పెద్దల వరకు, అలాగే పురుషులు స్త్రీలు ఏ పరిస్థితిలో ఎలా ఉండాలి అని కూడా పరిశుద్ధ గ్రంథమందు వ్రాయబడింది. ఇలాంటి పరిశుద్ధ గ్రంథం మనం కలిగి ఉన్నందుకు మనం ఎంతో ధన్యులం. అసలు ఆ మాట ఏమిటా అని ఆలోచిస్తున్నారా? అదేమిటో చూద్దాం. 1వ తిమోతి 2వ అధ్యాయము 8వ వచనంలో, కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను అని వ్రాయబడింది. మనం చేసే తప్పు చిన్నదా పెద్దదా కాదు, మనకు మనం ఆపాదించుకుందాం. ఒకవేళ ఎవరైనా మనం చెప్పినట్టు చేయకపోతే మనకు బాధ, కోపం కలుగుతుంది కదా. అటువంటప్పుడు దేవుడు ఖచ్చితంగా కొన్ని మాటలను తెలియజేసినప్పుడు వాటిని మనం పాటించాలి. ఆజ్ఞాతిక్రమమే పాపం అని 1వ యోహాను 3వ అధ్యాయము 4వ వచనంలో రాయబడింది. మనం ఆడ మగ తేడా లేకుండా రెండు చేతులెత్తి దేవుని స్తుతిస్తూ ఉంటాము. అలా చేయడం తప్పు కాదు కదా అని అనుకుందామా? అసలు పురుషులే ఎందుకు చేతులెత్తాలని పరిశుద్ధ గ్రంథమందు దేవుడు రాయించాడు? స్త్రీలు చేతులు ఎందుకు ఎత్తకూడదు? కొంగు జారిపోతుందా లేక ఇంకేమైనానా? మనం ఆలోచించాలి. పురుషులే చేతులెత్తి దేవుణ్ణి స్తుతించాలి అని అన్నప్పుడు స్త్రీలు చేతులు ఎత్తకూడదు అని మనకు అర్థమవుతుంది కదా. సో ఫ్రెండ్స్, మనం క్రింద ఉన్న 1వ తిమోతి 2వ అధ్యాయం 9వ వచనం నందు చూస్తే ఇక్కడ ఆడవారి కోసం రాయబడింది. మన దుస్తులు నగలు ఎలా ఉండాలో ఈ 9వ వచనం మనకు వివరణిస్తుంది. నేస్తమా, మీరేమంటారు? ఆలోచించి ఈ మాటను గురించి నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇటువంటి విలువైన సంగతుల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుసుకునేంత వరకు దేవుని కాపుదల మనందరితో ఉండునుగాక. ఆమెన్.